హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఎట్టకేలకు పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందింది. నిజానికి ఇక్కడ మనం బీజేపీ తీసుకున్న రిస్క్ను మనం కొనియాడాలి. ఎందుకంటే బయట ఎన్డీ ఇండియా పక్షాలు కానీ ఎన్డీయేతర పక్షాలు కానీ తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ కూడా పార్లమెంటు ముందుకు ఈ బిల్లు తీసుకొచ్చింది. కొన్ని సవరణలతో టీడీపీ దీన్ని ఆమోదించింది, జనసేన దీన్ని ఆమోదించింది. కానీ వైసీపీ మాత్రం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది, వ్యతిరేకంగా ఓటు వేసింది. ఇది వైసీపీ వ్యతిరేకించడానికి కారణాలు ఏంటి అని ఆలోచించినప్పుడు హైదరాబాద్ బంజారాహిల్స్ సాక్షి ఆఫీసు వక్ఫ్ బోర్డు స్థలంలో కట్టుకున్నారు అనేటువంటి విషయం కూడా ఇప్పుడు మీడియాలో పెద్ద ప్రధాన అంశంగా మారింది. ఆ స్థలాన్ని మళ్ళీ ప్రభుత్వం ఎక్కడ గుంజేసుకుంటుందో అనే కారణం చేత వైసీపీ వ్యతిరేకించిందా అనేటువంటి ఆలోచన కూడా వస్తూ ఉంది. ఎందుకు వ్యతిరేకిస్తున్నాము అనేటువంటి విషయాన్ని వైసీపీ చెప్పలేకపోయింది. సో దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆమోదం పొందింది. నిజానికి ఒక రిస్క్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అనుకూలంగా రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వస్తే వ్యతిరేకంగా రెండు వందల ముప్పై ఆరు ఓట్ల వరకు వచ్చాయి. ఒక ఇరవై ఆరు ఓట్లు అటు ఇటు అయ్యి ఉంటే పరిస్థితి మారుండేది. అయినా రిస్క్ తీసుకొని కేంద్ర ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది. ఎన్డీఏ పక్షాలన్నీ కూడా దీన్ని బలంగా సమర్థించాయి. మన తెలుగు పార్టీలకు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ దీన్ని సమర్థించింది, జనసేన దీన్ని సమర్థించింది, కానీ వైసీపీ మాత్రం వ్యతిరేకించింది. ఇప్పుడు వైసీపీ వ్యతిరేకించడం మీద ఉన్న కారణాల మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. మీరేమంటారు?
అంటే ఇది కేవలం మొండిగా వ్యతిరేకించటం కాదు, దీనిలో సహేతుకత ఉందా లేదా, ఈ చట్టం ఇప్పుడు ఈ బిల్లు హేతుబద్ధత ఉందా లేదా మనం చూసాం. ఇది దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. దీనిపైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేశారు.
అవును,
అన్ని రాజకీయ పార్టీలు దీనికి ఇచ్చాయి విజ్ఞప్తులు. మనం చూసిన నేపథ్యంలో క్యాబినెట్ ఆమోదం పొందింది. అవన్నీ జరిగినప్పుడు లేని ఆందోళనలు, ఉద్యమాలు ఇప్పుడేదో రెచ్చగొట్టే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, ఇది సహేతుకం కాదనమాట. దుమ్ము దులుపుతోంది ఏది బీజేపీ. పాత చట్టాలన్నీ కూడా తీసి దుమ్ము దులుపుతూ ఇప్పుడు వక్ఫ్ చట్టం ఏది, ఇది ఎప్పుడు వచ్చింది అసలు? పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే ఎప్పుడో వచ్చింది. ఆల్రెడీ రెండు మూడు సార్లు సవరణలు పొందాయి. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో సవరణ, రెండు వేల పదమూడులో సవరణలు. అసలు వక్ఫ్ బోర్డుకి ప్రభుత్వం కన్నా విశేష అధికారాలు ఉండటం ఏంటి? ప్రభుత్వం ఇవాళ హై హ్యాండ్గా ఉండాలా, వక్ఫ్ బోర్డు హై హ్యాండ్గా ఉండాలా? వక్ఫ్ బోర్డు నిర్ణయాలని ఏ కోర్టులోనూ సవాల్ చేయకూడదా? అంటే ఇన్నేళ్లల్లో మనం చూసాం, డెబ్బై ఐదేళ్లల్లో వక్ఫ్ ఏంటది? అవినీతిమయం, అనేక లొసుగులు, లోటుపాట్లు. ఇవాళ ముస్లింల
దాంట్లో దాంట్లో సభ్యుల్ని ఎవరు నియమిస్తారు సార్ వక్ఫ్ బోర్డు సభ్యుల్ని?
వక్ఫ్ బోర్డు సభ్యులుగా వాళ్ళే, ఎవరు వక్ఫ్ కమిటీ సభ్యులే ఎన్నుకుంటారు చైర్మన్ని, ప్రభుత్వం నియమిస్తుంది కొంతమందిని. ఇప్పుడు ఇష్యూ ఏంటి? అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది.
ఇవాళ ఆర్మీకి ఎంత ల్యాండ్ బ్యాంక్ ఉందో నీకు, లేకపోతే ఇండియన్ రైల్వేస్కి ఎంత ల్యాండ్ బ్యాంక్ ఉందో, థర్డ్ హైయెస్ట్ ల్యాండ్ బ్యాంకు వక్ఫ్కున్న నేపథ్యంలో అవి రెండు ప్రభుత్వం కింద ఉన్నాయి.
అవును,
అది డిఫెన్స్, ఏది
ఆర్మీ కానీ రైల్వే కానీ.
అరే అలాంటిది ఇది ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి ఈ ఈ భూముల పరిస్థితి ఏంటి?
మళ్ళీ దీని మీద ప్రభుత్వానికి ఏమంటే అజమాయిషీ ఉండకూడదు, ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు.
ఇప్పుడు డిఫెన్స్లో భూములను ఎవరన్నా అంటుకోగలరా?
అందుకోలేరు.
రైల్వే భూములు నువ్వేమైనా ఆక్రమించగలవా?
ఈవెన్ ప్రభుత్వాలు కూడా పట్టుకోలేరు.
మరి వక్ఫ్ భూముల పరిస్థితి?
అవును,
ఇవాళ ఈ భూములు, ఈ ఆస్తులు వీటిని రక్షించాల్సింది ఎవరు?
అవును.
బోర్డు ఏమో అవినీతిమయమైంది, బోర్డులో ఉన్నాళ్లే ఆక్రమణలు చేస్తున్న నేపథ్యంలో ఇవాళ ఈ బిల్లు, ఈ సవరణ ముస్లిం సమాజమే కోరుకున్నది. ఎందుకంటే గత రెండేళ్లలో హైకోర్టులో వక్ఫ్లో నీకు నూట ఇరవై పిటిషన్లు వేస్తే అందులో పదిహేను పిటిషన్లు ముస్లింలు వేసినవి. అంటే కిరణ్ రిజిజు అన్నాడు ఇవాళ నిన్న, ఏంటి పార్లమెంటు కూడా వక్ఫేనంట అన్నాడు. పార్లమెంటు భూమి కూడా వక్ఫ్దే అది అన్నమాట వాస్తవమే. ఎవరు ఆయన ఎవరో ఒక ముస్లిం సంస్థ అధ్యక్షుడు రిజ్వాన్ ఎవరో ఇంకొక అతను అన్నాడు, ఏమని పార్లమెంటు కూడా వక్ఫ్దే అన్నాడు. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు సాక్షి కార్యాలయం కూడా వక్ఫ్దే అంటున్నారు ఇక్కడ హైదరాబాద్లో. అంటే ఎలా రాజకీయ పార్టీలు ఈ వక్ఫ్ బోర్డు సభ్యులు వక్ఫ్ని మింగేశారు. ఇప్పటికీ తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది.
ఏం సార్?
తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉంది. అంటే పది లక్షల ఎకరాలు. ముందు దాన్ని ప్రిజర్వ్ చేయాలి. ఇప్పుడు కలెక్టరు జిల్లా స్థాయిలో రెవెన్యూ హెడ్, ల్యాండ్ అథారిటీ.
అవును,
కలెక్టర్ కన్నా నీకు వక్ఫ్ బోర్డు కమిషనర్కి ఎక్కువ అధికారాలా? ఈ సవరణ బిల్లులు అవే చేస్తోంది. పోనీ మరే ఒక ధార్మిక సంస్థ కన్నా ఇలాంటి అధికారాలు ఇచ్చారా? ఇప్పుడు హిందూ ధార్మిక సంస్థలు,
దేవాలయ భూములు ఉంటాయి, ప్రభుత్వం అధీనంలో ఉంటాయి.
క్రైస్తవ ధార్మిక సంస్థలు ఉంటాయి. వాళ్ళకు లేని విశేష అధికారాలు వక్ఫ్ బోర్డుకి ఎలా కల్పిస్తారు? ఇప్పుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ ఒక ఐదు సవరణలు చేసింది. జాయింట్ పార్లమెంట్ కమిటీకి వీళ్ళు వెళ్ళి ఇచ్చారు, మనం చూసాం. జేపీసీ దగ్గర మరి వైసీపీ వాళ్ళు ఎందుకని పాల్గొనలేదు?
అది మొత్తం ముప్పై మీటింగ్లు జరిగితే నాలుగు మీటింగ్లే పాల్గొన్నారట.
విజయసాయిరెడ్డి నాలుగు మీటింగులకి వెళ్ళాడంట. ఓవైసీ ఉన్నాడు, అసదుద్దీన్ ఓవైసీ పద్నాలుగు మీటింగులకి వెళ్ళాడు. డీకే అరుణ పన్నెండు మీటింగులకి వెళ్ళాడు. కృష్ణదేవరాయలు పదకొండు మీటింగులకి వెళ్ళాడు. మరి విజయసాయిరెడ్డి నాలుగు మీటింగులకి వెళ్ళడం ఏంటి? అక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దీనిలో ఉన్న చిత్తశుద్ధి అర్థమైపోవటంలా. ఇప్పుడు ఈ బిల్లుని వ్యతిరేకించడం ద్వారా ముస్లింలంతా మా వైపే ఉంటారు, తెలుగుదేశం పార్టీకి ముస్లిం ఓట్ బ్యాంక్ చెదిరిపోతుందనేదో కలలు కంటున్నారు. అంటే ప్రజలు వీళ్ళకన్నా తెలివైనాడు.
బీజేపీ తెచ్చిన వ్యవసాయ బిల్లులు వీళ్ళు ఆమోదించారు. బీజేపీ తెచ్చిన ఉమ్మడి పౌరస్మృతి కామన్ సివిల్ కోడ్ వీళ్ళు ఆమోదించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ దాన్ని ఆమోదించారు. అంటే మీకు ముప్పై మూడు మంది ఎంపీలు ఉన్నప్పుడు బీజేపీ చెప్పిన దానికల్లా తల ఆడిచ్చారే. ఇప్పుడు నలుగురు ఎంపీలు ఉండేసరికి ఏదో మీరు దాన్ని వ్యతిరేకించినట్టు, అది కూడా మళ్ళీ ఓటేయకుండా మళ్ళీ గోడ మీద పిల్లే వ్యవహారం. వీళ్ళని ప్రజలు ఎలా నమ్ముతారు? ఇవాళ ట్రిపుల్ తలాక్ బిల్ మీకు తెలుసు
ఓటేలేదు సార్, బహిష్కరించారా?
అంతే కదా. వీళ్ళు వీళ్ళ సంగతి తెలియంది ఎవరికి? ఇప్పుడు పయ్యావుల కేశవ్ అన్నాడు కదా, ఏమని, డ్రాప్ అవుట్ వాకౌట్. వీళ్ళు assembly drop out, council walkout, వీళ్ళని ఎప్పుడో ప్రజలు డ్రాప్ అవుట్ చేశాడన్నాడు ఎవరు, పయ్యావుల కేశవ్. ఇవాళ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఇందులో రీజనింగ్ ఉందా లేదా? ఏది పేద ముస్లింలు ఏం కోరుకుంటున్నారు? సంపన్న సమాజం కాదు ఇవాళ మీరు చూడాల్సింది, డిసైడ్ చేయాల్సింది.
అవును
పేదోళ్ళేమో పేదలుగా ఇవాళ అణగారిపోతుంటే థర్టీ పర్సెంట్ ముస్లిం పాపులేషన్ ఇవాళ దుర్భర పేదరికంలో ఉంది.
అవును.
ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఇప్పుడు కొన్ని తప్పులు ఉన్నాయి, మనం ఈ సవరణలో కూడా చర్చించండి వాటిని. ఏంటి, ముస్లిమేతరులకి ఇందులో సభ్యత్వం ఇస్తామంటున్నారు. ముస్లిమేతరులకి మరి వక్ఫ్ బోర్డులో సభ్యత్వం పారదర్శకత కోసం ఇస్తామనుకున్నా
ఆ సవరణ టీడీపీ పెట్టినట్టుంది, అది లేనట్టుంది సార్ ఇప్పుడు.
దాన్ని ఇప్పుడు వాళ్ళ చర్చలో కూడా ఇప్పుడు ఏంటి, దానికి వెంటనే వచ్చిన క్వశ్చన్ ఏంటి నీకు, మరి హిందూ సమాజాల్లో హిందూయేతరులకు ఇస్తారా? ఇప్పుడు టీటీడీలో మనం చూసాం అన్యమత ప్రచారం అక్కడ చేసే వాళ్ళను ఉద్యోగులుగానే తీసేస్తున్న పరిస్థితుల్లో, లేదు క్రిస్టియన్ సమాజంలో క్రిస్టియన్ ఏతరులకు ఇస్తారా అనే ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఇది సహేతుకమైన చర్చ జరగాలి. ఆ డిమాండు, ఆ డిబేట్ మనం ఏంటి, డైలాగ్ దేన్నైనా పరిష్కరిస్తుంది అనమాట. రాజ్యసభలో ఇవాళ పెట్టారు ఆ చర్చ, మరి పాల్గొనండి. నిన్న కూడా లోక్సభలో నీకు ఎన్ని గంటలు, ఎనిమిది గంటలు చర్చ జరిగింది, తెల్లారుజామున రెండింటి దాకా.
తెల్లారి. అవును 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 అవును.
మరి వాళ్ళ రాజ్యసభ మరి ఇంకా ఎంతసేపు జరుగుద్దో చూడాలి. ఏదైనా మోడీ ట్రిపుల్ తలాక్ బిల్లు గతంలో మనం చూసాం వన్ పాయింట్ ఓలో ఆయన ఏమని చెప్పారు, అసలు బీజేపీ ఏమంది, ముస్లిం మహిళలంతా దాన్ని స్వా స్వాగతించారు, ముస్లిం మహిళలంతా బీజేపీకి ఓటేశారని.
వరుసగా మూడు సార్లు అధికారం వచ్చిందంటే ఒకరు యాక్సెప్ట్ చేశారేమో.
అంతే కదా. ఇప్పుడు ట్రిపుల్ తలాక్ బిల్ అప్పుడు మరి మీరు ఎందుకు వ్యతిరేకించలేదు? ఇప్పుడు ఈ వక్ఫ్ భూముల విషయంలో మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? దీనిలో ఉన్న హిడెన్ ఎజెండా ఏంటి? ఈ భూముల మీద మీ కన్నేంటి? ఇవాళ దాతృత్వంతో ఇచ్చిన ఈ భూములన్నీ కూడా అక్కడ పేదల అభ్యున్నతికి దోహదపడాలి. ముస్లింలలో పేదరిక నిర్మూలన ఇవాళ లక్ష్యంగా పెట్టుకోవాలి. కానీ ఈ కాట్లాట ఏంటి?
Yeah, thank you sir.
నమస్తే.